Hi friends, welcome to Kondapalli vlogs. Friends, నేను కొత్తగా వీడియోస్ స్టార్ట్ చేశాను. దీంట్లో మీకు కుకింగ్స్ మరియు డైలీ వ్లాగ్స్ సంబంధించిన వీడియోస్ అనేవి పెడతాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు తోటకూర ఫ్రై చేశాను. తోటకూర ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు ముందుగా చూద్దాం. అంటే ఎలాంటి వాటర్ లేకుండా తోటకూర ఫ్రై ఎలా చేస్తారో, ఎలా ఉడికిద్దో చూపిస్తానన్నమాట. ఫ్రెండ్స్, ముందుగా నేను ముందే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎలా ఉడికిందో చూడండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ముందుగా ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు తీసుకోండి. ఇదైతే ఐదు కట్టల తోటకూర ఫ్రెండ్స్. ముందుగా టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. టూ స్పూన్స్ ఆయిల్ చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా బాగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటుంది. తోటకూర ఇలా ఫ్రై చేయడం వల్ల మీకు అన్నంలో, వేడివేడి అన్నంలో వేసుకొని తింటుంటే నెయ్యి కూడా పనికిరాదు, అలా ఉండిద్ది. ముందుగా తాలింపు గింజలు వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు వేయండి ఫ్రెండ్స్. అది కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లో మనం కట్ చేసుకొని పెట్టుకున్న మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మెయిన్గా ఆపరేషన్ అయిన పేషెంట్స్ కూడా ఇలా ఇలా పెట్టచ్చు. ఇలా పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తోటకూర అనేది రోగనిరోధక శక్తి పెరిగి పెంచుతుంది. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోండి. కలిపి అలా కలిపి తర్వాత మూత వేసేయండి ఫ్రెండ్స్. మీరు మట్టికి మూత అది ఉడికేదాకా తీయద్దు, చాలు. చూడండి, చాలా బాగుండిద్ది అసలు, టేస్ట్ మామూలుగా ఉండద్దు. తోటకూర ఇలా వండితే మటన్ కర్రీ కూడా పనికిరాదు, అంత బాగుండిద్ది. ఆపరేషన్స్ అయిన వాళ్ళకి చాలా ఉపయోగపడిద్ది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది, నెయ్యి వేసుకొని తిన్నట్టే ఉండిద్ది. ఇంకా ఏంటంటే తోటకూరలో vitamin A, C, K, magnesium, potassium ఉంటాయి. అలానే కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు తినొద్దు.
దాంట్లో ఎలాంటి వాటర్ వేయకుండా ఇలా తినండి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకొని తిన్నట్టే ఉండిద్ది. ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను దీంట్లో కారం కానీ ఏం వేయలేదు, అట్లీస్ట్ వెల్లుల్లి కూడా వేసుకోలేదు, ఎందుకంటే నాకు వెల్లుల్లి అంటే అంతగా ఇష్టం ఉండదు. మూత వేసేయాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి బాగా లోపల లోపలే అది బాగా ఉడికి చాలా టేస్టీగా ఉండిద్ది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల నేను చేస్తాను, సో సపోర్ట్ చేయండి. చూడండి ఎలా ఉడికిందో. ఇదే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే బాగుండిద్ది. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యువర్స్ మహి. బాయ్.